24 నెలల్లో దాదాపు 1 లక్ష రూపాయలు అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇంచుమించు మనకు 30 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మనకు ఈసారి 34 మందికి శాంక్షన్ అవ్వడం జరిగింది. అందులో ఎస్టీలకు 11 మంది, ఎస్సీలకు 4, అదేవిధంగా ఓబీసీలు, బీసీలకు 18, మైనార్టీలకు 1. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించు ప్రతి నెల ఏదో ఒక సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి నడుస్తూ ఉంది. మీకు అందరికీ తెలిసింది, మన నెల్లికుదురు మండలం మనం ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చిక్కులు చూస్తాం 4 కోట్ల రూపాయలు. అదేవిధంగా మహిళా మని సోదరులు చాలామంది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు. అవి అదేవిధంగా జీరో విద్యుత్ బిల్లు మనం చూస్తున్నాం. మన గృహజ్యోతి పథకం కింద మనకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కరెంట్ అని చెప్పాము. ఇవన్నీ కూడా కలుపుతా ఉంటే చాలా పథకాలు మన ప్రభుత్వం మన కొరకు ఆరు నిమిషాలు కృషి చేస్తూ ఉంది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, వారి టీం, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, వీరందరూ కలిసి మనం ఎంతో ఇష్టపడి కష్టపడి గెలిపించుకున్న ప్రభుత్వం కాబట్టి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పేసి మేము గెలిచిన వెంటనే ప్రజాపాలన అప్లికేషన్ కూడా జరిగింది. ఆ ప్రజాపాలన మేమే మీ ఊరు వచ్చేసి గ్రామ గ్రామాన మీకు అక్కడ వేదికలను ఏర్పాటు చేసి ఈ ప్రజాపాలనలో మీ అప్లికేషన్ తీసుకోవడం. ఇప్పుడు ఏ స్కీమ్ అయినా ఈ ప్రజాపాలన అప్లికేషన్తో పాటే దాంట్లో మీరు ఇచ్చినటువంటి ఏదైతే డీటెయిల్స్ ఉందో, ఇన్ఫర్మేషన్ ఉందో, ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారమే మనం అన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నాం. కానీ కొన్ని దురదృష్టవశాత్తు కొన్ని అప్లికేషన్లు అప్పుడు ఆన్లైన్ కాలే. ఒకవేళ కనుక ఏవైతే అప్లికేషన్లు ప్రజాపాలనలో పెట్టుకున్నవన్నీ ఆన్లైన్ కాకపోతే వాటిని కూడా తిరిగి ఆన్లైన్ చేయాల్సిందిగా ఇప్పుడు ఎంఆర్ఓ ద్వారా కలెక్టర్ గారికి విన్నవించుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు ఎవరికి ఏదైనా సంక్షేమం కావాలి, ఇందిరమ్మ ఇల్లు కావాలన్నా గృహజ్యోతి పథకం కింద జీరో కరెంట్ బిల్లు కావచ్చు, మహిళలకు ఆర్టీసీ బస్సుల ప్రయాణం, మనకు ఈ ప్రతి ఒక్క సంక్షేమం ప్రజాపాలనలో ఉన్న అప్లికేషన్తోనే ముడిపడి ఉంది. అయితే ఇప్పుడు అప్లికేషన్లు అన్నీ అప్లోడ్ చేసుకుంటాం. అదేవిధంగా ఈ మధ్య కొంచెం యూరియా కొరత కొంచెం ఎక్కువైంది. మనం చూసాం, మన ప్రభుత్వం రైతు పక్షపాతి. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వం సెంటర్లో బీజేపీ తోటి కుమ్ముక్కై మనల్ని ఇరకాటం పెట్టాలనే ప్రయత్నం చేస్తూ ఉంది. మీకు అందరికీ తెలిసిన విషయం. అయినా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా చాకచక్యంగా మనకి ఇబ్బంది కలగకుండా అక్కడ సెంట్రల్లో ఉన్నటువంటి ఢిల్లీతోటి కొట్లాడి, పిఎం గారితో అనేక మార్లు కలిసి మనం తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పథకంలో నడవాలి అని చెప్పేసి తీవ్ర కృషి చేస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈసారి ఇప్పుడు నేను మొత్తం ఏఈఓలతోటి మీటింగ్ పెట్టి ఇప్పుడు ఇంచుమించు ఇప్పుడు నడుస్తున్నటువంటి పంట కేవలం మిర్చి, పత్తి కూడా అయిపోయినట్టుంది. ఆ మిర్చి పంటలు ప్రతి గ్రామంలో ఎన్ని ఎకరాలు వీళ్ళు సాగు చేస్తున్నారని ఫస్ట్ మిర్చి డేటా తీసుకొని, తర్వాత మొక్కజొన్నల డేటా, తర్వాత వరి డేటా, ఈ రకంగా మనం డేటా తీసుకొని వీరు ఒక రైతు ఎన్ని ఎకరాల భూమి ఉంది, అందులో ఎన్ని ఎకరాలు వరి వేసిండు, ఎన్ని ఎకరాల మిర్చి వేసిండు, ఎన్ని ఎకరాల మొక్కజొన్నలు వేసిండు అని ఆ డీటెయిల్స్ తీసుకుంటే వరకు ఎన్ని ఎకరాలు ఉంది, ఎన్ని ఎకరాలు మొక్కజొన్నలు వేసుకున్నారు, ఎన్ని బస్తాలు యూరియా అవసరమైంది, అది ముందే క్యాలిక్యులేట్ చేసి మీ ప్రతి రైతుకు, రైతు కుటుంబానికి ఒక్కొక్క కార్డు ఇస్తారు. ఆ కార్డులో మీకు ఒకవేళ కనుక 5 ఎకరాలు ఉందనుకోండి, 5 ఎకరాల్లో మీరు వరి ఎంత వేసిండ్రు, మొక్కజొన్నలు ఎంత వేసిండ్రు, ఎన్ని ఎకరాలు ఉందని చూస్తే ఒక 5 ఎకరాలకి ఒక 15 బస్తాల యూరియా అవసరం అనుకోండి, దాన్ని 15 బస్తాలను రాస్తారు. మనం పోయినప్పుడు విడతల వారి మొదటి విడత మీరు పోయి తీసుకున్నప్పుడు 5 బస్తాలు ఇచ్చేసి మీ దగ్గర ఒక సంతకం, అక్కడ ఇచ్చిన వాళ్ళ అధికారులది ఒక సంతకం ఉంటుంది. 24 నెలల్లో దాదాపు 1 లక్ష రూపాయలు అంటే అది మామూలు విషయం కాదు. ఇప్పుడు ఇంచుమించు మనకు 30 కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ మనకు ఈసారి 34 మందికి శాంక్షన్ అవ్వడం జరిగింది. అందులో ఎస్టీలకు 11 మంది, ఎస్సీలకు 4, అదేవిధంగా ఓబీసీలు, బీసీలకు 18, మైనార్టీలకు 1. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంచుమించు ప్రతి నెల ఏదో ఒక సంక్షేమం, అదేవిధంగా అభివృద్ధి నడుస్తూ ఉంది. మీకు అందరికీ తెలిసింది, మన నెల్లికుదురు మండలం మనం ఇప్పుడు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చిక్కులు చూస్తాం 4 కోట్ల రూపాయలు. అదేవిధంగా మహిళా మని సోదరులు చాలామంది ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు. అవి.